హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి అనేది మనిషి జీవితంలో ఒక అద్భుతమైన, అతి ముఖ్యమైన వేడుక. ఆ వేడుక వివిధ దేశాల్లో ఎలా జరుపుకుంటున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. పెళ్లి వేడుకలో పెళ్లి మండపానికి పెళ్లి కూతురు ప్రవేశం చూడండి. విదేశీ పెళ్లి కూతురు పెళ్లి మండపానికి ప్రవేశించడం చూడండి. Poland, Hungary, Nigeria, Philippines, Mexico దేశాల్లో వారి వివాహ సమయంలో డాలర్ డాన్స్ అనే సాంప్రదాయాన్ని పాటిస్తారు. మనీ డాన్స్, ఆప్రాన్ డాన్స్ అని కూడా పిలుస్తారు. వధువరులతో కలిసి అతిథులు డాన్స్ చేస్తారు మరియు వధువరులకు డబ్బులను కానుకగా ఇస్తారు. ఇది నూతన జంటకు కొంత ఆర్థిక సహాయంగా పనిచేస్తుంది. చైనాలో వివాహ వేడుకకు ముందు టీ సెరమనీ అనే కార్యక్రమాన్ని జరుపుకుంటారు. వధువరుల కుటుంబాలు కలిసి ఒక వేడుక. మోకాళ్లపై కూర్చొని కాబోయే దంపతులు తమ తల్లిదండ్రులకు, పెద్దలకు టీని అందిస్తారు. అదృష్టంగా భావించే ఎరుపు రంగు కవర్లో డబ్బులు, బంగారాన్ని వారి పెద్దలు ఈ దంపతులకు కానుకగా ఇస్తారు. గానా దేశంలో వివాహ సమయంలో వధువరులను చీపురు మీదుగా జంప్ చేయిస్తారు. చీపురును దైవశక్తిగా భావిస్తారు. చీపురుని తొక్కకుండా దాటాలి. అలా చేయడం వలన వారి జీవితంలో అప్పటి వరకు తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ తుడిచిపెట్టిపోతాయి అని వారి విశ్వాసం. మన దగ్గర పెళ్లి కూతురికి పసుపు పారాణి పెడతారు. అలా వీరు వారి పెళ్లి కూతురికి తెల్లటి సర్కిల్స్ని డిజైన్ చేస్తున్నారు. ఇది వారి ఆచారం. గ్రీస్ దేశంలో వివాహానికి ముందు వధువరులను వారి స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యులు కొన్ని పదార్థాలతో కప్పేస్తారు. ఈకలు, ఆకులు, ఆహార పదార్థాలు వంటివి వారిపైన కప్పుతారు. ముఖానికి కాటుక వంటివి పూస్తారు. ఈ విధంగా చేయడం వలన దుష్టశక్తుల నుండి, చెడు చూపుల నుండి నూతన దంపతులు కాపాడబడతారు అని వారి విశ్వాసం. ఈ వింత వేషధారణతో వధువరులను చప్పుడు చేస్తూ నగరంలో ఊరేగిస్తారు. వీరి వివాహ వేడుకను చూడండి. జర్మనీలో వివాహానికి ముందు ఒక వేడుక జరుగుతుంది. కాబోయే దంపతుల వైవాహిక జీవితంలో అదృష్టం కోరుతూ పింగాణి వస్తువులను పగులగొడతారు. ఎంత ఎక్కువ పగిలిన శకలాలు ఉంటే దంపతులకు అంత మంచి అదృష్టం కలుగుతుందని నమ్ముతారు. అలాగే ఈ శకలాలను దంపతులతో శుభ్రం చేయిస్తారు. అలా చేయడం వలన దంపతుల టీం వర్క్, బాధ్యత, అండర్స్టాండింగ్ పెరుగుతుందని వారి నమ్మకం. కాంగోలో వివాహ వేడుక చాలా విచిత్రంగా ఉంటుంది. అక్కడ వివాహ సమయంలో, వివాహ వేడుక జరుగుతున్నన్ని రోజులు వధువరులు అస్సలు నవ్వకూడదు. వారు వారి వివాహము మరియు వైవాహిక బంధం పట్ల చాలా నిబద్ధతతో ఉన్నారు అని తెలియజేయడానికి చాలా సీరియస్గా ఉంటారు. మన దేశం వివాహ బంధానికి, కుటుంబ విలువలకు చాలా ప్రసిద్ధి. వేద బ్రాహ్మణుల సమక్షంలో దేవుడి సాక్షిగా మన దేశంలో ఎంతో అందంగా వివాహాలు జరుగుతాయి. మన ధర్మంలో వివాహానికి ముందు వధువరులకు పసుపు పూస్తారు. పసుపును పవిత్రంగా, శుభప్రదంగా, అదృష్టంగా భావిస్తారు. వివాహానికి ముందు వధువరులకు పసుపు రాయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పసుపు రాయడం వల్ల ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. పసుపు వైవాహిక జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెంచుతుంది.
ఇంకా ఎన్నో దేశాల్లో వివిధ పద్ధతులతో వివాహాలు జరుగుతూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.